తెలంగాణ మంత్రివర్గం బీసీలకు నలభై రెండు శాతం ఆమోదం తెలిపిన సందర్భంగా అక్కన్నపేట మండలంలో రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలిపే ప్రక్రియలో పాలాభిషేకం మరియు స్వీట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, vice chairman Ailaiah, మండల అధ్యక్షులు జంగపల్లి ఐలయ్య, అక్కన్నపేట మాజీ సర్పంచ్ సంజీవరెడ్డి, అధ్యక్షులు Mallareddy, O U J A C vice chairman Gampala Srinivas, Kolipaka Ashok, Kothakonda Devasthanam director Raju, BCCL అధ్యక్షులు చింతల బాలరాజు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బెజ్జంకి సారయ్య, మైనార్టీ సెల్ అధ్యక్షులు అక్బర్ బాషా, యువ కాంగ్రెస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర కేబినెట్ మంత్రులకు మరియు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక చారిత్రాత్మక నిర్ణయంలో పెద్దన్న పాత్ర పోషించినటువంటి రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారిని నిజంగా బీసీ సమాజం వెన్నెలలో మరియు వాళ్ళను పొగుడుతూ జీవితాంతం బీసీ సమాజం రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నలభై రెండు శాతం క్యాబినెట్ ఆమోదం పొందింపజేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు క్యాబినెట్ మంత్రులకు మరియు ఇక్కడ ఉన్నటువంటి చరిత్రలో నిలిచిపోయినటువంటి ఏకైక మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ముప్పై శాతం ఉన్నటువంటి ముప్పై మూడు శాతం ఉన్నటువంటి బీసీలను ఇరవై ఐదు శాతానికి తీసుకొచ్చి ఇరవై మూడు శాతానికి తీసుకొచ్చి ఇవాళ పబ్బం గడుపుకొని అధికారం మీదకి పోయినరు. మరి ఇది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గతంలో రేపు చెప్పుకోలేనటువంటి విషయం ఏదంటే ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటిది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇవాళ నలభై రెండు శాతం చేసింది అంటే రేపు రాబోయే రోజులలో చరిత్రలో చెప్పుకునేటువంటి విషయం ఇది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిందో హామీల ప్రకారంగా నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్ నిన్న క్యాబినెట్లో దాన్ని నిర్ణయం చేసిందో, మరి ఇట్టి నిర్ణయాన్ని రేపు పార్లమెంట్లో కానీ మీ నాయకులతోటి ఒత్తిడి చేసి రేపు దీన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం మీరు ప్రతి ఒక్క నాయకుడు తీసుకోవాలని, మరి పార్టీలకు అతీతంగా రేపు స్థానిక సంస్థలు కానీ రేపు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ రేపు ప్రతి ఒక్కరూ ఓట్లకు వచ్చేటువంటి సందర్భం లోపల బీసీల మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా ఓట్లు అడగాలనుకుంటే ఈ బీసీ బిల్లును అమలు చేసినాకనే రేపు ఓట్లకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.